ఈరోజు దేవుని వాక్యం, ఇక జ్ఞానం లేని వారై ఉండక బ్రతుకుడి, తెలివి కలుగజేయు మార్గంలో చక్కగా నడువుడి. సామెతల గ్రంథం 9వ అధ్యాయం 6వ వచనం. భూమి మీద మనము భక్తి చేస్తాము, ఎందుకంటే మరణం తర్వాత ఉన్న మోక్షాన్ని పొందుకోవాలని. అయితే మన భక్తి ఎలా ఉంది? సత్యమైన మార్గంలో నడుస్తున్నామా? మార్గం మన యొక్క గమ్యాన్ని నిర్దేశిస్తుంది. ఉదాహరణకు మనం రైల్వే స్టేషన్కి వెళ్ళాలంటే ఏ మార్గం గుండా వెళ్తే రైల్వే స్టేషన్ వస్తుందో తెలుసుకొని ఆ యొక్క మార్గంలో వెళ్ళినప్పుడు మాత్రమే రైల్వే స్టేషన్కి మనం రీచ్ కాగలుగుతాము. ప్రభు యొక్క వాక్యం సెలవిస్తుంది, నేనే మార్గమును, సత్యమును, జీవమును అని. మోక్షానికి పోవు మార్గము ప్రభువే. ఆయన యొక్క మాట సత్యము. ఆయనను అనుసరించినప్పుడు మనము మోక్షాన్ని అనగా నిత్య జీవాన్ని పొందుకుంటాము. కాబట్టి ప్రభువును అనుసరించి ప్రభువు వాగ్దానం చేసిన నిత్య జీవాన్ని మనం అనుభవించడానికి దేవుడు మనకు సహాయం చేయను గాక. ఆమేన్.